ఓం గ్లౌం గం గణపతయే నమః. ముఖ్య సంకష్టహర గణపతి వ్రతం ఈనాటి విశేషం. సంకష్టహర గణపతి వ్రతం ఏ పురాణంలో ఉంది? తొలిసారిగా ఎవరు చేశారు? ఎన్ని నెలలు చేయాలి? ఈనాటి కాలంలో పలు రూపాలలో, పలు ధర్మాలలో పలువురు గురువులు ఈ సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరించే విధానాలను తమకు తోచినట్లుగా చెబుతూ ఉండగా, ప్రధానంగా ఏ పురాణంలో ఈ వ్రతం చెప్పబడి ఉంది, ఎలా ఆచరించాలి అనే ప్రశ్నలు వేసుకున్నప్పుడు స్కాంద పురాణంలో తొలిసారిగా సవివరణతో ఈ సంకటహర చతుర్థి వ్రతం ఎలా చెయ్యాలో ధర్మరాజుకు కృష్ణ పరమాత్ముడు బోధించినట్లుగా వివరింపబడి ఉంది. ఈ వ్రతాన్ని శ్రావణ మాసం పౌర్ణిమ అనంతరం ఉన్నటువంటి తదియతో కూడిన చవితి నాడు మాత్రమే ప్రారంభించాలి. అందుకే శ్రావణ మాసం అయినటువంటి ఈ మాసంలోని ఈ చతుర్థి, ఈ సంకటహర చతుర్థి ముఖ్య సంకష్టహర చతుర్థి అనే పేరిట ప్రసిద్ధం. ఈ వ్రతాన్ని పన్నెండు నెలలు చెయ్యాలి. అలాగే ఈ వ్రతం ఆచరించే సమయంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి గణపతి ప్రతిమనే పూజించాలి. హేరంబాయ మదనమోహితాయ సంకటహర నివారణాయ, ఇది ఆ సంకటహర గణపతికి సంబంధించిన మూల మంత్రం. గణపతి ప్రతిమను మట్టితో చేసినది సేకరించి లేదా స్వయంగా ఎర్ర మట్టిని సేకరించి ఆ మట్టితో తోచినట్లుగా గణపతి ప్రతిమను రూపొందించుకొని అర్చన చెయ్యాలి. ఇది ప్రధాన నియమం. వ్రతం చేసే సంకల్పం కలవారు ముఖ్య సంకష్టి అయినటువంటి ఈ రోజున ఉదయమే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఓం గ్లౌం గం గణపతయే నమః సంకటహర గణపతి వ్రతాన్ని సంకల్పం చేస్తున్నాను, ఈ మాసం మొదలుగా పన్నెండు నెలలు తప్పనిసరిగా చేస్తాను అని నిత్యక్రియలు చేసిన అనంతరం దేవతారాధన చేసేటటువంటి చోట చేతిలో కాసిన అక్షింతలు వేసుకుని నీళ్లు విడిచిపెట్టాలి. ఇది సంకల్పం. సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి సూర్యాస్తమయం అయిన అనంతరం తిరిగి స్నానాధికాదులు పూర్తి చేసి పొడి వస్త్రాలు, ఎరుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించి పూజాగృహంలో ఉత్తర దిగ్భాగంలో గోమయం గోపంచితంతో నాలుగు మూలలుగా అలికి ఆ పైన ఎనిమిది కోణాలతో ఉండే పద్మమును ముగ్గు వలె వెయ్యాలి. ఈ ముగ్గు పైన ఎరుపు రంగు వస్త్రం పరచి ఐదు గుప్పిళ్ళు జొన్నలు, గోధుమలు, వడ్లు, కందులు, పెసలు ఏవైనా మొలకెత్తే లక్షణం గల ధాన్యాన్ని ఐదు గుప్పెళ్ళు పోసి ఆ పైన రాగి చెంబు కలశంగా ఉంచాలి. రాగి చెంబు మాత్రమే శ్రేష్టం. అందులో నీరు పోసి నీరు మాత్రమే పొయ్యాలి. ఆ పైన వెదురు బుట్ట ఒకటి ఉంచి వెదురు బుట్టనే ఉంచాలి. ఆ వెదురు బుట్టలో ఎర్రమట్టితో చేసిన గణపతి ప్రతిమను సంకటహర గణపతి అన్న పేరిట ఆహ్వానంగా భద్రంగా సుప్రతిష్ఠితం చెయ్యాలి. లేదా రాగి లోహంతో చేసినటువంటి బరువైన నిండుగా ఉండే లోన బోలుగా లేనటువంటి ప్రతిమను సేకరించి అర్చన చెయ్యాలి. లేదా బియ్యం పిండి, పసుపు, కుంకుమ, ఆవు పాలు ఈ మిశ్రమంతో గణపతి ప్రతిమను యథాశక్తి మనకు తోచినట్లుగా సిద్ధం చేసుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ వెదురు బుట్టలో తమలపాకుల మధ్యన ఆ గణపతి ప్రతిమను ఉంచి పూజించాలి. గణపతి ప్రతిమను ఇలా సిద్ధం చేసుకున్న అనంతరం ఈ వేదికకు ఎనిమిది వైపులా అష్టదిక్పాలకులను, అష్ట వినాయకులను పూజించిన అనంతరం సంకటహర గణపతిని మనసారా ధ్యానం చేసి మూల మంత్రాన్ని జపం చెయ్యాలి. హేరంబాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ అనే మంత్రాన్ని యథాశక్తి నూట ఎనిమిది సార్లు జపం చేసి తదుపరి స్వామికి ప్రీతికరంగా గరికను సమర్పించి ఆ తరువాత నువ్వులు బెల్లం దంచి కట్టిన ఉండలను వేయించకూడదు, పచ్చి నువ్వులే అయి ఉండాలి. అలా నువ్వులు బెల్లం దంచి కట్టిన పది సంఖ్యలో ఉండలను పది మాత్రమే లేదా పది, ఇరవై, ముప్పై ఇలా నివేదనగా సమర్పించి తదుపరి బాల్కనీ మేడ మీదికి ఆకాశం చూచేటట్లుగా వెళ్ళి అరచేతిలో కాసిన్ని అక్షింతలు వేసుకుని కాసిన్ని గరిక పూసలు కూడా వేసుకుని అందులో నీరు పోసి చంద్రుడికి ప్రీతికరంగా మూడు సార్లు చంద్రార్ఘ్యం విడిచిపెట్టాలి. అలా మూడు సార్లు చంద్రాయ నమః, చంద్రాయ నమః, చంద్రాయ నమః లేదా స్కాంద పురాణములో ఉన్న కల్పమును అనుసరించి సుధారూప నిశాకర చంద్రార్ఘ్యం నమోస్తుతే ఆ శ్లోకాలు చెప్పవచ్చు. లేదా సులభంగా చంద్రాయ నమః ఇలా మూడు సార్లు విడిచిపెట్టి తిరిగి దైవం సన్నిధానానికి వచ్చి యథాశక్తి సమర్పించిన ఆ పది ఉండలలో సగభాగాన్ని అందరికీ పంచిపెట్టి మిగతా సగాన్ని తాము స్వీకరించి ఇంకా ఆహారం తినకుండా ఉపవాస వ్రతం కొనసాగించాలి. ఇది ముఖ్య సంకష్టహర గణపతి వ్రతం ఆచరించే విధానం, ప్రధాన నియమాలు పాటిద్దాం. గణపతి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.